వారు ఎవరైతే చనిపోయారు వారు ఎవరైతే చనిపోయారు ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ డీమ్ టు బి యూనివర్సిటీ ఒక్కొక్క చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి వైజాగ్ నుంచి వైజాగ్లో ఆంధ్ర ఉత్తరాంధ్ర సంబంధించి అలాగే మన తమిళనాడు కర్ణాటక నుంచి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు వారి కుటుంబాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే తెలియజేస్తా తెలియజేయబోతున్నాను ప్రభుత్వం నుంచి టీటీడీ బోర్డు మెంబరు టీటీడీ బోర్డు మెంబర్ అలాగే పోలీస్ కానీ ఒక్కొక్కళ్ళు వెళ్ళి ఈరోజున వారు ఎవరైతే చనిపోయారో ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి వారికి సంతాపం ప్రకటించాలి వారి స్థాయిని వాళ్ళ మనకి ధైర్యం కల్పించాలి అలాగే చనిపోయిన వాళ్ళకి మనకి ఎక్స్గ్రేషియాతో పాటు అది ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు అది అలాగే జరిగిపోయిన వాళ్ళకి క్షతగాత్రులు అయినందుకు వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానీ ఇవన్నీ ప్రకటిస్తాం వీటన్నిటికంటే కూడా లోపల నుంచి జరగాల్సింది లోపల నుంచి జరగాల్సింది ఒక అయితే జరగాలి